అమ్మా ఈరోజు కోడిగుడ్ల కూర ఎట్లుంది
ఉమ్. అమ్మ ఉంది.
నిజంగానా ఎట్లున్నావు అక్క
సూపర్ ఉన్నా
ఉప్పు చప్పగా ఉంది కొంచెం
మంచిగానే ఉంది
ఆహా.
హాయ్ అందరికి కూర కమ్మగుందని చెప్పకుండా తింటున్నాను అనుకోకురి మా రాధైతే కూర సూపర్ వండింది సూపర్ అంటే సూపర్
కానీ కారం ఎక్కువ వేసింది కదా అమ్మ కొంచెం.
మా అమ్మ నే ఎవ్వరు వండినా తినదు ఎగ్గు కర్రీ నేను వండితేనే తింటది అట్టట్ట అసలు మెచ్చనే మెచ్చదు స్మెల్ వస్తుందని.
మంచిగా వండరు కానీ నేర్పిన మా రాజాలకు నేను సల్లంగుండు రాజాలు నువ్వు సక్కంగుండు రాజాలు కమ్మగుండు రాజాలు నువ్వు ముద్దుగుండు రాజాలు అని బాయ్ అందరికి తిన్నరా గుడ్ మార్నింగ్.